మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి గారు నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పూర్తిగా గత 5 సంవత్సరాల పాలనలో, వైసీపీ పాలనలో అధోగతి పాలైంది, విధ్వంస రాజకీయం జరిగింది. సో అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. దాన్ని గాడిన పెట్టే బాధ్యతను ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు. కేంద్రంతో మాట్లాడి వీలైనంత వరకు సాయం తీసుకొస్తూ ఉన్నారు. సో అభివృద్ధి ముందుకు నడిపించడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. అయితే పార్టీని మరింత పటిష్టపరిచే దాంట్లో భాగంగా ఈ రాజకీయాలకు సంబంధించి ఏ పార్టీతో ఎలాంటి సంబంధాలు మెరుగుపరుచుకోవాలి, భవిష్యత్తులో మరింత కట్టుదిట్టంగా పార్టీని బిల్డప్ చేసే ఈ పనిని నారా లోకేష్ గారు తీసుకున్నారు. అంటే గత విధ్వంస వాళ్ళ లెక్కలు కట్టే విషయంలో కావచ్చు, తర్వాత పార్టీని పటిష్టం చేసే విషయంలో కావచ్చు, ఈ ప్లాన్ అంతా నారా లోకేష్ గారు తన భుజస్కంధాల మీద వేసుకున్నారని చెప్పి చర్చ జరుగుతుంది. ఏంటి మీ దృష్టికి వచ్చిన అంశాలు ఏంటి?
నారా లోకేష్ ఇవాళ కొత్తగా పార్టీ బాధ్యతలు తీసుకోవటం ఏముంది? ఎందుకంటే 15 ఏళ్లుగా అతను పార్టీలో ఉన్న నేపథ్యం, 2009లో ఆయన ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో అప్పుడు కూడా ఇచ్చాడు. ఏది అసలు ఈ మనీ ట్రాన్స్ఫర్ స్కీమ్స్ వీటన్నిటికీ అప్పుడు ఆయన అక్కడ అమెరికాలో ఉన్నప్పుడు అటు లాటిన్ అమెరికా, బ్రెజిల్లో ఉన్నటువంటి ఆ స్కీమ్స్ని అతను అధ్యయనం చేసే తీసుకొచ్చిన నగదు బదిలీ పథకాలు, ఈ మనీ ట్రాన్స్ఫర్ స్కీమ్స్ అక్కడ సక్సెస్ అయ్యాయి కాబట్టి ఇక్కడ కూడా తీసుకొద్దామంటూ 2009 తెలుగుదేశం మేనిఫెస్టోలో ఇది పెట్టిందే లోకేష్ అన్నమాట. ఆ తర్వాత పార్టీ ఆ కార్యకర్తల సంక్షేమ నిధి కన్వీనర్గా కూడా ఆయనే ఈ ఇన్సూరెన్స్ పాలసీస్ కూడా తీసుకొచ్చాడు కదా. ప్రతి కార్యకర్తకి ఇవాళ కుటుంబానికి నీకు బీమా, తెలుగుదేశం లోకేష్ తీసుకొచ్చినటువంటి ఆ ఇన్సూరెన్స్ పాలసీయే తర్వాత మిగతా పార్టీలన్నీ కూడా అడాప్ట్ చేసుకున్నాయి. టీఆర్ఎస్ కూడా పెట్టాడు, ఈ కేటీఆర్ వీళ్ళందరూ కూడా కార్యకర్తల సంక్షేమం కోసం ఒక నిధిని పెట్టాడు. వాళ్ళ పేద కార్యకర్తలు వాళ్ళకి చదువు కావచ్చు, నీకు వైద్యం, నెక్స్ట్ ఆ ఉపాధి. పార్టీ తరఫున అటు ప్రతిపక్షంలో ఉంటూ కూడా నీకు జాబ్ మేళాస్ కండక్ట్ చేసేవాడు.
అవును,
ఏది నీకు ఎన్టీఆర్ భవన్లో ఇంటర్వ్యూస్ తీసుకోవటం, వాళ్ళ రెజ్యూమ్ తీసుకుని అప్పుడే నీకు మనకు పార్టీకి అఫిలియేటెడ్ కొంచెం సానుభూతి పరులు ఉంటారు, ఆ IT కంపెనీలు కానీ వాటికి పంపించి అక్కడ రిక్రూట్మెంట్స్ ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్న పరిస్థితి అన్నమాట.
కంపెనీలో. అవును.
పార్టీ బాధ్యత కొత్తగా లోకేష్ ఇంకా భుజానేసుకోవటం ఏమీ లేదు. పార్టీ జాతీయ కార్యదర్శి కదా పార్టీ. ఇప్పుడు అతనేంటి బహుపాత్రలు పోషిస్తున్నట్లు లెక్క.
ఒకటి, ఈ జాతీయ పార్టీ కార్యదర్శిగా సంస్థాగతంగా పార్టీ నిర్మాణం, కార్యకర్తల సంక్షేమం, వీటితో పాటు రాష్ట్ర మంత్రిగా మానవ వనరుల అభివృద్ధి, ఆ మంత్రిత్వ శాఖ కూడా హెచ్ఆర్డి అతను కోరి తీసుకున్న నేపథ్యం, అటు విద్యాశాఖ, వీటన్నిటికి సంబంధించి.
అవును. ఓకే.
ఎందుకంటే తను మరి అక్కడ వేరే దేశాలలో యూనివర్సిటీలన్నీ చూసి వచ్చాడు. అతను స్వయంగా వరల్డ్ బ్యాంక్ వాటిల్లో పనిచేశాడు. ఎలా ఆంధ్రప్రదేశ్లో విద్యా రంగాన్ని పటిష్టం చేయాలి, తీసుకురావాల్సిన సంస్కరణలు ఏంటి మనం చూసాం. ఇవాళ రాష్ట్ర మంత్రిగా ఆ బాధ్యతను నిర్వర్తిస్తూనే మంగళగిరి శాసనసభ్యుడు, బహుపాత్రలు అంటోంది అందుకే అన్నమాట. మంగళగిరి శాసనసభ్యుడిగా ఒక గొప్ప సంప్రదాయం ఒకటి తీసుకొచ్చాడు. గతంలో శాసనసభ్యులు ఎవరు ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి. ప్రతిరోజు ఉండవల్లిలో తన ఇంట్లో వాళ్ళ దగ్గర వినతి పత్రాలు తీసుకోవటం.
అవును.
మార్నింగ్ అసలు నీకు వరుస పెట్టి క్యూఏ క్యూ అన్నమాట. మంగళగిరి ప్రజల కోసం పెట్టుకుంటే ఎవరు వస్తున్నారు? రాష్ట్రం మొత్తం, అటు ఉత్తరాంధ్ర నుంచి అక్కడ నా భూమి పోయిందని, ఇటు రాయలసీమ నుంచి పెద్దిరెడ్డి బాధితులు అందరూ అతని దగ్గరకు వచ్చి ఆ వస్తున్నటువంటి ఆ వినతి పత్రాలు అసలు వేల సంఖ్యలో వస్తున్నాయి.
రాష్ట్రం. అవును, బాధితులందరూ క్యూ కడుతున్నారు. అవును.
వాటిని మళ్ళా మొన్న
గత 5 ఏళ్లలో ఎంత నష్టం జరిగిందనేది ఆ వినతి పత్రాలు చూస్తే అర్థమవుతుంది.
వెల్లువెత్తుతున్నారు.
అవును.
అసలు ఒక పెద్ద టీం పనిచేస్తోంది లోకేష్ దగ్గర. ఈ వినతి పత్రాలు మళ్ళీ వాటిని క్లాసిఫై చేయటం, ఏ శాఖకి ఆ శాఖ సపరేట్ చేసి ఆ మంత్రిత్వ శాఖలకి పంపించటం, మళ్ళా వాటిని ఎన్రోల్ చేసుకుని అది కూడా వాళ్ళకి లేఖల రూపంలో తెలియజేయటం.
పంపించటం. పంపించటం. ఓకే.
ఇది మీ దరఖాస్తు ఈ స్థాయిలో ఉంది, అది పరిష్కారం అవుద్దా కాదా, ఒక పెద్ద టీం అక్కడ పనిచేస్తున్న నేపథ్యం.
ఓహో.
ఇప్పుడు అదే కాదు, అదేంటి మంగళగిరి శాసనసభ్యుడిగా ఆ పాత్ర, మంత్రిగా ఈ పాత్ర, పార్టీ జాతీయ కార్యదర్శిగా ఆ పాత్ర. ఇప్పుడు మీరేమంటున్నారు, ఎందుకు వచ్చింది ఈ డౌట్ మీకు? నిన్న అమిత్ షాని కలిశాడనా?
<laughs>
ఢిల్లీ పర్యటన ఏదో చూసాం, సాక్షి మీడియా, జగన్మోహన్ రెడ్డి మీడియా కూడా సీక్రెట్గా వెళ్ళి కలుస్తాడను ఈ టైప్లో. పీయూష్ గోయల్ని నిన్న రాత్రి కలిసినట్టున్నారు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ని. ఇవాళ కూడా ఢిల్లీలో ఉండి తన మంత్రిత్వ శాఖలకు సంబంధించిన అన్నీ రావాల్సినవి తెచ్చుకోవటం, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఇవన్నీ కూడా. ఇందులో సీక్రెట్ ఏముంటుంది?
అంటే రాష్ట్రానికి కావాల్సినవి తెచ్చుకోవడంతో పాటు ఎవరైతే ఇప్పుడు ఇంతకుముందు మనం ఎంపీలు జాయినింగ్స్ గురించి మాట్లాడుతున్నాం, వైసీపీ రాజ్యసభ ఎంపీలు కావచ్చు, సో వీళ్ళని జాయిన్ చేసుకునే విషయంలో కూడా ఏమన్నా చర్చలు జరుగుతున్నాయా, పొలిటికల్ ఈక్వేషన్స్ ఇక్కడ చర్చకు వస్తున్నాయా అనేది కూడా ఒక చర్చ.
అంతకుముందు అది సహజ పరిణామాలు. ఏది రాజకీయం అన్న తర్వాత మామూలుగా ఇవి వస్తుంటారు, వెళ్తుంటారు, వచ్చే వాళ్ళని ఆహ్వానిస్తుంటారు.
పార్టీలోకి ఎవరు వచ్చినా స్వాగతించాల్సిందే కదా, రాజకీయం కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమిత్ షాని కలిసింది, లేకపోతే ఢిల్లీ వెళ్ళింది, అంతకుముందు జర్మనీ వెళ్ళాడు అన్నారు.
<laughs>
ఆయన దేనికోసం వెళ్ళినా కూడా అటు పార్టీ కోసమో లేకపోతే రాష్ట్రం కోసమో వెళ్ళిన పని చక్కబెట్టుకోవటంతో పాటు ఈ పనులు కూడా చూసుకుని రావటం అనేది జరుగుద్ది.
జరుగుతాయి.
ఇప్పుడు నిన్న అమిత్ షాని కలిశాడు అనగానే ఇక్కడ కంగారెత్తుతున్నారు జగన్మోహన్ రెడ్డి ఆ గ్రూప్ అంతా కూడా.
<laughs>
ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ అంతా కూడా లోకేష్ పైన దృష్టి పెట్టింది, చంద్రబాబు పైన ఎవరు దృష్టి పెడతల్లా. అంటే ఏంటి వాళ్ళకి థ్రెట్ లోకేషా?
<laughs> ఎందుకంటే సార్ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు దాటిపోయింది. అయినా కానీ వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవేంటి? ఇన్ని కేసులు ఉన్నాయి, రాష్ట్రంలో ఉన్నటువంటి కేసులు ఉన్నాయి, వాళ్ళు ఎప్పటి నుంచో అక్రమాస్తులకు సంబంధించిన కేసులు ఉన్నాయి. ఇది ఎందుకు ముందుకు కదట్లేదు అన్న ఒక ఆవేదన సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నమాట వాస్తవం. కానీ ఇలాంటివి డిస్కషన్స్ ఏమన్నా ఎందుకు జరగట్లేదు? ఇప్పుడు ఏమన్నా అమిత్ షా గారిని కలిసినా, కేంద్ర పెద్దలను కలిసినా వీటి గురించి చర్చించవచ్చు కదా, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇన్స్టెంట్ జస్టిస్ కాదు కదా, ఇక్కడ చట్టం ఉంటుంది. మీరు ఒక నేరస్తుడిని పట్టుకోవాలన్నా, నిర్ధారించాలన్నా, అతని నేరాన్ని గుర్తించాలన్నా దర్యాప్తు సంస్థలు ఉంటాయి, కేసులు ఉంటాయి, ఫిక్సింగ్ జరుగుతోంది. 7 శ్వేతపత్రాలు ఇచ్చారు, మనం చూసాం. 7 శ్వేతపత్రాలు ఇవ్వంగానే ఇద్దరు ఇండియన్ సర్వీస్ ఆఫీసర్స్ జంప్. ఏది శాండ్ మీద వైట్ పేపరు, సహజ వనరుల మీద వైట్ పేపర్ ఇవ్వగానే ఆ మైనింగ్ ఆయన డైరెక్టర్ ఏపీఎండిసి ఎండి ఎక్కడున్నాడు వెంకటరెడ్డి, 2 నెలలుగా ఆయన అడ్రస్ లేడు. అట్లాగే లిక్కర్ మీద శ్వేతపత్రం ఇచ్చి అతను ఫిక్స్ చేశారు. ఇంత 20,000 కోట్ల అవినీతి జరిగింది, 3,113 కోట్లు వసూళ్లు చేశారు కమిషన్లు. ఒక కేసు బ్రాందీకి 250 రూపాయలు, ఒక కేసు బీరుకి 50 రూపాయలు చొప్పున వసూలు చేశారు. ఆ వసూలు చేసిన సొమ్మే 3,113 కోట్లని గవర్నమెంట్ ఫిక్స్ చేసి నీకు ఉచ్చు బిగిస్తోంది. ఉచ్చు బిగిసేసరికి ఏం జరుగుతోంది? వాసుదేవరెడ్డి జంప్.
<laughs>
అతను ఎక్కడో బెంగళూరులో ఎక్కడో యలహంక ప్యాలెస్ పక్కన హోటల్లో ఉన్నాడని, అతను ఏదో జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వెళ్తున్నప్పుడు లాయర్లతో పట్టుకున్నారని, అదుపులో ఉన్నారని మీడియాలో రకరకాల కథనాలు.
ఈ అక్రమస్తుల ఉచ్చు కూడా బిగుస్తుందా? అందుకే ఆయన లండన్కి వెళ్తున్నాడా? ఈ డౌట్ కూడా ఉంది.
నిన్న అమిత్ షాతో లోకేష్ కలిసిన దాంట్లో ఇదే అనుకుంటున్నారు కారణం. ఆయనేమో మొన్న అనుమతి కోరాడు, ఈరోజు ఈయన ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలిశాడు అంటే అర్థం
ఆయన దేశం దాటి పోనేయవద్దు.
అని లోకేష్ ఏదో చెప్పటానికి వెళ్ళాడు అన్నట్టుగా వీళ్ళు కంగారెత్తుతున్నారు. అంత బేజారెత్తాల్సిన అవసరం లేదు. ఎవరికి భయపడతారు? మీరు ఇన్నాళ్ళు జనాన్ని భయపెట్టారు, జనం మిమ్మల్ని భయపెడుతున్నారు.
ఎవరైనా ప్రతి నాయకుడు, ప్రతి పార్టీ భయపడాల్సింది జనానికి కానీ, ఇప్పుడు లోకేష్ను చూసి భయం ఎందుకు? జగన్మోహన్ రెడ్డికైనా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా అతని కదలికల పైన వీళ్ళకి ఎందుకు?
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు వల్ల మాకు ఎటువంటి థ్రెట్ లేదు, ఆయన శుద్ధ గాంధేయవాది, ఉద్రిక్తుడు Lokesh, red book red book red book.
<laughs> Okay.
వీళ్ళ కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. ఆయనేమో అసలు నేను రెడ్ బుక్కే తెరవలేదు అంటాడు.
<laughs> మొన్న అన్నారుగా జోగి రమేష్ కుమారుడు అరెస్ట్ అయినప్పుడు ఏ విధంగా అవినీతి జరిగింది, ఏ విధంగా వాళ్ళు పత్రాలు మార్చేశారు అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి, నేను ఏదైతే చట్టపరంగా ఏదైతే జరగాలో ఆ చర్యలు తప్పకుండా మా ప్రభుత్వంలో ఉంటాయని చెప్పి నేను రెడ్ బుక్ ప్రస్తావించాను, అదే జరుగుతుంది 100% అని చెప్పారు లోకేష్ గారు.
అంటే ఇప్పుడు షర్మిల ఉంటే ఏమంటది? చంద్రబాబు చంద్రబాబు నోరు తెరిస్తే చంద్రబాబు అంటావేంటన్నా, నీకేదో ఫోబియా వచ్చింది, చంద్రబాబు జబ్బేదో పట్టింది, ఏదో పంపినట్టుంది, ఏంది అద్దం పంపినట్టుంది, అద్దంలో చూసుకోమని.
అద్దంలో చూసుకుంటే నీకు చంద్రబాబు కనిపిస్తున్నాడు. <laughs>
అంటే ఆ అద్దంలో చంద్రబాబు కనపడతలేదంట జగన్కి, లోకేష్ కనపడుతున్నాడంట. ఇప్పుడు ఈ చెబుతున్నటువంటి సమాధానాలు, జరుగుతున్న చర్చ చూస్తుంటే జగన్ అద్దంలో తన ముఖం చూసుకుంటే లోకేష్ కనపడుతున్నాడా? రెడ్ బుక్ వేరు, రాజ్యాంగం వేరు కాదు. రెడ్ బుక్ వీళ్ళు ఎందుకంత భయపడుతున్నారు? రాజ్యాంగం అమలు చేయకపోతేనే రెడ్ బుక్. రాజ్యాంగంలో మనకు ప్రాథమిక హక్కులు ఇచ్చారు, నిబంధనలు ఉన్నాయి. ఎవరైతే వాటిని బేఖాతరు చేస్తారో వాళ్ళపైన రెడ్ బుక్ చర్యలు తీసుకుంటుంది. వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సింది రాజ్యాంగమే. అంటే రాజ్యాంగం చేసే పని రెడ్ బుక్ చేస్తుంది అన్నాడే తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం అని అంటే ఇప్పుడు జోగి రమేష్ మీరు చెప్పింది రెడ్ బుక్ చెప్పిందా వాళ్ళ అబ్బాయిని అక్కడ భూమి కొనమని?
<laughs>
లోకేష్ చెప్పాడా అక్కడ భూమి కొనమని? భూమి ఎందుకు కొన్నారు? అగ్రిగోల్డ్ అని తెలియక భూమి కొన్నానంటాడు, నమ్మచ్చా? నిన్న కరకట్ట మీద దాడికి సంబంధించి విచారణకు పిలిస్తే 2 సార్లు విచారణ ఎగ్గొట్టాడు.
అవును,
మూడోసారి వెళ్ళినాడు, పక్కన పొన్నవోలుని పెట్టుకున్నాడు, గౌతమ్ రెడ్డిని పెట్టుకున్నాడు. అంత భయం ఎందుకు? మొబైల్ ఫోన్లు అడిగారు, సిమ్ కార్డు ఇవ్వమన్నారు, ఇవ్వలేదు.
ఇవ్వలేదు ఆయన.
అంటే ఇవాళ వీళ్ళల్లో భయం కనపడతాను. భయం వచ్చిందంటే పతనమైనట్టే, భయం వచ్చిందంటే పతనమైనట్టే.
భయం వచ్చింది అంటే అంతకుముందు అవినీతి చేసినట్టే.
ఇప్పుడు చేసే ముందు ఉండాలిగా ఈ బుద్ధి, చేసిన తర్వాత ఇక చట్టం తన పని తను చేసుకుపోతుంది.
ఓకే.
తెలుగుదేశంలో కొంతమంది కార్యకర్తలు కూడా అసంతృప్తి చెందాల్సిన అవసరం లేదు, దీనిపైన మళ్ళీ పోస్టులు పెట్టాల్సిన అవసరం లేదు, ఏం జరగలేదు, 95 చంద్రబాబు, 95 చంద్రబాబు అని వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు.
<laughs> లేదు.
ఇవాళ అక్కడ చంద్రబాబు ప్రభుత్వ పరంగా రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు రాబట్టే పనిలో ఆయన ఉన్నాడు. ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చడం పైన దృష్టి పెట్టాడు. పింఛన్లు 1000 రూపాయలు పెంచేశాడు ఒకేసారి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాడు. మెగా డిఎస్సి 16,000 ఉద్యోగాలతో ఇచ్చారు. వరుస పెట్టి అన్నీ చేసుకుంటున్నారు.
అన్నా క్యాంటీన్లు ఓపెన్ అయిపోయినాయి.
అన్నా క్యాంటీన్లు ఇవాళ అసలు అదొక పెద్ద వరం.
నీకు 5 రూపాయలకి నీకు భోజనం పెట్టడం అంటే రోజుకు 15 రూపాయలు, ఎంత బడ్జెట్? 200 కోట్లు.
అవును.
ఆ 200 కోట్లతో నువ్వు అన్నా క్యాంటీన్లు ఇతను నిర్వహించలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి అదే అన్నా క్యాంటీన్లు కనుక కంటిన్యూ చేసుంటే 200 కోట్ల ఖర్చుకి 2000 కోట్లు లాభం వచ్చేది, అతనికి 2000 కోట్ల పేరు వచ్చేది.
అవును.
జగన్మోహన్ రెడ్డి చేసుకున్నాడు, చేసుకున్నంత. ఇవాళ అతనేంటి, ఆయన ఇవాళ అతన్ని చూసే భయపడుతున్నాడు, తన నీడని చూసే తను భయపడే పరిస్థితికి జగన్ చేరాడు.
అవును. చూద్దాం సార్ నెక్స్ట్ ఇంకా ఏం జరగబోతుందో. Thank you very much DV గారు.